మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Pallavi Prashanth Pallavi Prashanth పరిచయం అవసరం లేని పేరు. ఒక కామన్ మ్యాన్ గా యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ రైతు బిడ్డగా పొలం పనులు చేయడమే కాకుండా ఆ పనులకు సంబంధించినటువంటి అన్ని విషయాలను ఈయన వీడియోల రూపంలో సోషల్ మీడియా వేదికగా అందరికీ షేర్ చేసేవారు. ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి ఈయనకు ఏకంగా Bigg Boss అవకాశం వచ్చింది. ఒక కామన్ మాన్ గా హౌస్ లోకి అడుగు పెట్టినటువంటి Prashanth చివరికి సెలబ్రిటీ హోదా అనుభవించడమే కాకుండా Bigg Boss winner Bigg Boss winner గా బయటకు వచ్చారు. Bigg Boss కార్యక్రమంలో ఈయన ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. దీంతో గ్రాండ్ ఫినాలే రోజు ఈయన అభిమానులు బయట కాస్త అత్యుత్సాహం కనబరిచారు. దీంతో Pallavi Prashanth ఏకంగా జైలుకు వెళ్లాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఇలా జైలుకు వెళ్లి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత పలు బుల్లితెర కార్యక్రమాలలో కూడా కనిపించి సందడి చేశారు. ఇక ఇటీవల కాలంలో ఈయన బుల్లితెర కార్యక్రమాలకు, టీవీ షోస్ కూడా దూరమయ్యారు. ఇలా బుల్లితెరకు దూరమైనటువంటి Pallavi Prashanth ఏం చేస్తున్నారనే అనుమానాలు అందరికీ కలుగుతున్నాయి. అయితే ఈయన బుల్లితెరకు దూరమై తిరిగి తన వ్యవసాయ పనులలో అగ్రికల్చరల్ వర్క్స్ నిమగ్నమయ్యారని తెలుస్తుంది. అయితే తన వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉన్నప్పటికీ ఈయన మాత్రం సెలబ్రిటీ హోదాను అనుభవిస్తున్నారు. ఖరీదైన కార్లలో తిరుగుతూ సెలబ్రిటీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక Prashanth ఎక్కడికి వెళ్లినా పెద్ద ఎత్తున అభిమానులు తనని చుట్టుముట్టి సెల్ఫీల కోసం ఎగబడుతున్నారు. ఇక తన తల్లిదండ్రులతో కలిసి పొలాలలో రీల్స్ కూడా చేస్తూ ఈయన ఎంతో బిజీగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.